ప్రభుత్వం మీద బురద జల్లాలని మీ సిట్లో మీ బాగోతాలన్నీ బయటకు వస్తూ ఉన్నాయి. ఏదైతే గత ప్రభుత్వంలో చేసినటువంటి అక్రమాల మీద మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు, గతంలో బోఫర్స్ కేసు రెండు వందల మూడు వందల కోట్లే, కానీ మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అతిపెద్ద కేసు వాళ్ళ మీది విచారణలో బయటకు వస్తూ ఉన్నాయి, సాక్ష్యాధారాలతో బయటకు వస్తూ ఉంటే ఇవాళ ఈ ప్రభుత్వం మీద దుర్మార్గమైనటువంటి ఆలోచన చేయాలని మీరు ఈ పని చేస్తూ ఉన్నారు. డెఫినెట్గా మా ప్రభుత్వం చాలా నిబద్ధతగా నిజాయితీగా పనిచేస్తున్నాం. నిన్న మీరు నానా యాగి చేశారే, ఉదయం నాలుగు గంటలకి పోలీసులు వస్తే మూడు గంటల పైన వాళ్ళకి మీరు సహకరించలే. ఈలోపు జనాన్ని పోగేసుకుని అడుగడుగున వాళ్ళకి ఇబ్బందులు పెడుతూ ఎక్సైజ్ స్టేషన్ దగ్గర నానా యాగి చేసి హాస్పిటల్కి వెళ్తే హాస్పిటల్లో అద్దాలు పగలగొట్టి గ్లాసులు పగలగొట్టి మీరు మీ కుటుంబ సభ్యులు చేసినటువంటి యాగి ఇవాళ రాష్ట్ర ప్రజలు చూడలేదనుకుంటా ఉన్నారా? ఈ దుర్మార్గమైనటువంటి ఆలోచనలు ఉన్నటువంటి వ్యక్తుల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా వదలం. నిన్న చూసాం, డ్రగ్స్ని వైసీపీ సంబంధించినటువంటి యువ నాయకుడు విశాఖపట్నంలో సాచెట్స్లో డ్రగ్స్ని అక్కడ వాళ్ళు ట్రాన్స్పోర్ట్ చేస్తుంటే పట్టుకున్నారు. అంటే ప్రజా జీవితాలతో ఇవాళ మీరు ఇన్ని దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలు మీరు చేశారు, ఇంతమంది ప్రాణాలు పోవడానికి కారకులయ్యారు. ఇవాళ మొత్తం బయటకు వస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా బయటకు వస్తూ ఉంటే చూసి తట్టుకోలేక రకరకాలుగా కులాలని, మతాలని, ప్రాంతాలని ప్రజల్ని తప్పుదారి పట్టించాలని మీరు ప్రయత్నం చేస్తే జరగవు. మేము చాలా ట్రాన్స్పరెంట్గా ఉన్నాం. అందుకనే మా నాయకులు ఎక్కడైనా ఇన్వాల్వ్మెంట్ ఉన్నా ఇమ్మీడియట్గా యాక్షన్స్ తీసుకున్నాం. సోషల్ మీడియా పోస్ట్ పెడితే అతన్ని మేము అరెస్ట్ చేశాం. అలాగే ఈ లిక్కర్ కేసులో, కల్తీ మద్యం కేసులో ఇన్వాల్వ్మెంట్ ఉన్నటువంటి జయచంద్రారెడ్డిని అరెస్ట్ చేశాం. సురేంద్ర నాయుడిని అరెస్ట్ చేసి సురేంద్ర నాయుడు మీద కూడా కేసు పెట్టాం. జయచంద్రారెడ్డి మీద కూడా కేసు పెట్టాం. పార్టీ నుంచి సస్పెండ్ చేశాం. చాలా సివియరమైనటువంటి తీవ్రమైనటువంటి యాక్షన్స్ ఉంటాయి అనేది మా నాయకులకైనా కూడా మేము ట్రాన్స్పరెంట్గా ఉండడం అనేది ఇదే ఒక నిదర్శనం. మీరు తప్పు తప్పించుకోవాలన్నా బ్లాక్మెయిల్ చేయాలన్నా మీ తారం కాదు. మేము నీతి నిజాయితీగా పనిచేస్తామని చెప్పి తెలియజేస్తాను.
సరే, ఈ అరెస్ట్ విషయంలో వైసీపీ నేతలు అంతా యాగీ చేస్తూ ఒక రౌడీయిజం లాగా ప్రవర్తిస్తున్నప్పుడు పోలీసులు అంటే వైసీపీ నాయకులకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చారనేది ఒక విమర్శ.
అంటే వాళ్ళ ఉద్దేశం కూడా అదే. వాళ్ళ ఆలోచన ఏంటంటే దీన్ని డైవర్ట్ చేయాలి. అక్కడ గొడవ చేసి పోలీసులు చేస్తూ ఉంటే వాస్తవాలు, ఈ కేసుకు సంబంధించినటువంటి వాస్తవాలు డైవర్ట్ చేయడం కోసం వాళ్ళు చేస్తున్నటువంటి కుట్ర. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నారు. డైవర్షన్తో పనే ఉంది మాకు. ఇవాళ విచారణలో వాళ్ళ వాస్తవాలు బయటకు వస్తున్నాయి కాబట్టి మేము వాళ్ళని అరెస్ట్ చేస్తున్నాం. ఆ అరెస్ట్ చేసింది కారణాలని తప్పిపుచ్చడం కోసమే ఈ రకమైనటువంటి నానా యాగి చేసి ప్రజల దృష్టి మరల్చడం కోసం వాళ్ళు చేస్తున్నటువంటి ప్రయత్నం. ఎందుకంటే నిన్న కూడా చూసాం, సెంటిమెంట్ని రగల్చడం కోసం భార్య చేయ కూతురు చేయ పట్టుకుని ఆ డ్రామాలు ఇందులో ప్రజల జీవితాలతో ఆడుకున్నారు వీళ్ళు. ఈ రాష్ట్రంలో ప్రజా జీవిత ప్రజల యొక్క జీవితాల్ని లాస్ట్ ఐదు సంవత్సరాలు నాశనం చేశారు. ఇప్పుడు కూడా ప్రభుత్వాన్ని, ప్రజలను కూడా ఇబ్బంది పెట్టడం కోసం ఈ కార్యక్రమం చేశారు. అందుకనే మేము చాలా జాగ్రత్త చేస్తున్నాం. అయితే ఎవరైతే దీంట్లో వాంటెడ్గా ఎవరిక పోలీసుగానే అయినా యాక్ట్ చేసినా కూడా చర్యలు తీసుకుంటాం.
సార్, కాశీబుగ్గలో తొక్కిసలాటను డైవర్ట్ చేయడానికి తీసుకొచ్చారని నిన్న జోగి రమేష్ చెప్తున్నారు. వైసీపీ నేత అంతా కూడా అదే మాట చెప్తున్నారు. ఇదే.